స్టార్ట్ చేశానా? అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తపల్లి గ్రామంలోని డెప్యుటేషన్ గ్రామమైనటువంటి లక్ష్మీనారాయణపురం. ఈరోజు మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ఎన్నో సంవత్సరాలుగా కొనసాగిస్తూ దర్శి నియోజకవర్గంలో మాకు ఒక అద్భుతమైన అమోఘమైన వ్యక్తిని మాకు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇచ్చారు. ఆ ఎమ్మెల్యే అభ్యర్థి గారే శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు అండ్ కడియాల. ఈరోజు మా గ్రామంలో విచ్చేస్తున్నారు కాబట్టి మా వాళ్ళందరికీ ఘనంగా స్వాగతం పలకడం కోసం మా యొక్క గ్రామం నుంచి మహిళా మా తల్లులు అందరూ, అక్క చెల్లెలు, అన్నల తమ్ములు అందరూ కూడా స్వాగతం పలకడానికి భారీ ఎత్తున వచ్చున్నాము. ఇంకొక 5 నిమిషాలు ఇక్కడికి వచ్చేస్తున్నారు కాబట్టి అన్ని కార్యక్రమాలు సిద్ధం చేసుకొని మేడంకి స్వాగతం పలకడం కోసం అందరం సిద్ధంగా ఉన్నాం. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వంలో మా పంచాయతీలోకి వచ్చి మా గ్రామంలో కనీసం సైడ్ కాలువలు తీయడం కూడా శూన్యమైపోయి తాగడానికి సాగు వాటర్ కూడా లేక అనేక రకాల ఇబ్బందులతో పడతా ఉన్నారు. కానీ ఈ రోజు కూడా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కూడా గవర్నమెంట్ పట్టించుకోకపోగా, పంచాయతీలో నిధులు లేకపోగా అందరూ అధికారులు చేతులు పైకెత్తి మాదేముంది మా కాడేముంది అన్నట్టుగా మాట్లాడి మీరు డబ్బులు ఇస్తే మేము తీయగలము చేయగలము అన్నట్టు మాట్లాడుతూ ఉంటే జనాలు ఏమి చేయాలో అర్థం కాని దిక్కుదోసిన స్థితిలో ఈరోజు మా గ్రామం ఉన్నారు. మన గ్రామమే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం అలానే ఉంది. 13 జిల్లాల పరిస్థితి అలానే ఉంది. అయితే మా గ్రామం మరి మారుమూల ప్రాంతంలో ఒక గ్రామం అయినటువంటి మా గ్రామం కాబట్టి సాగు వాటర్ అనేక రకాల ఇబ్బందులు పడుతూ మా బీసీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ కానీ, మైనార్టీ కాలనీ అందరూ కూడా సాగు వాటర్ లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందుల మీద మా యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి అయిన లక్ష్మి గారు మంచి సందేశం ఇస్తారని కూడా మేము అడగడం కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే ఈరోజు లక్ష్మీపురం గ్రామానికి గత 10 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఎన్ఏపీ వాటర్ పుష్కలంగా వచ్చిండేవి. ప్రతి గ్రామంలో ప్రతి వార్డుకి, మా ఊర్లో ప్రతి వార్డుకి సైడ్ కాలువలు కట్టించాము, సిమెంట్ రోడ్లు వేసాము, డ్రై వాటర్స్ వేసాము. డ్రై పైప్ లైన్ వేసినప్పటికీ ఈ ప్రభుత్వంలో వాటిని కొత్త కాంట్రాక్టర్ వచ్చేసి తీసేసి వేసినట్టు వేయకుండా చూపించేసి వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలో దరిదాపులు 1,20,00,000 పెట్టి ఎన్ఏపీ వాటర్ అని చెప్పారు. అది ఎక్కడ వస్తున్నాయో ఏమవుతున్నాయో ఎవరికి తెలియని పరిస్థితి. ఎన్ఏపీ వాటర్ అంటే కనపడని పరిస్థితి అయిపోయింది ఈరోజు. అలాంటి దుస్థితిలో ఉన్న మా గ్రామాన్ని మేము డెవలప్ చేసుకునే దానికోసం రేపు రాబోయే ప్రభుత్వం 2024లో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా మా నియోజకవర్గం నుంచి గొట్టిపాటి లక్ష్మి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు. అలానే మన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అందరూ ఒకే ముక్త కంఠంతో పనిచేస్తాం.
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై చంద్రబాబు నాయుడు! జై చంద్రబాబు నాయుడు!
జై మాగుంట!
జై!
వాళ్ళకు ఫోన్ చేయి. ఆ? నాకు ఫోన్ చేయమని. బా, రాండి, రాండి, రాండి.
రాజంపల్లిలో కోటి కూల్ డ్రింక్ షాపు. అన్ని ఆడే వాటర్ అన్ని. జెండాలు వస్తాను ఏమైతే
జై గొట్టిపాటి లక్ష్మి, జై గొట్టిపాటి లక్ష్మి, జై గొట్టిపాటి లక్ష్మి, జై చంద్రబాబు. వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి నాయకత్వం. జై తెలుగుదేశం, జై మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట నాయకత్వం వర్ధిల్లాలి.
జై జనసేన,
జై పవర్ స్టార్.
మీరు ఆగండి.
రాండి రాండి, అదే
మాది లక్ష్మీపురము.
ఏడ కాలనీ దగ్గర.
ఒక్కరు మాట్లాడండి.
లేదా గట్టిగా మాట్లాడాలి, ఒకరు రండి.
లక్ష్మీనారాయణపురం. మేము ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మిని కోరుకుంటున్నాము. పైన ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాము. మా పరిపాలన మేము నమ్మి ఇప్పుడు మేము ఆమెని నమ్ముతున్నాం. మమ్మల్ని కూడా అన్యాయం చేయకుండా మేము అడిగిన పథకాలు అన్నీ కోరేటట్టు మేము ఆమెను మేము గెలిపిస్తాం. మమ్మల్ని ఆమె చూడాలా, ఇంకా అంతకు మించింది ఏం లేదు. జై గొట్టిపాటి లక్ష్మికే జై, జై గొట్టిపాటి లక్ష్మికే జై.